సో సార్, immunity విషయానికి వస్తే టూ కే కిడ్స్లలో అసలు immunity పవరే చాలా లో ఉందని చెప్పేసి డాక్టర్స్గా మీరే చెప్పడం జరుగుతుంది. అంటే ఏమేం రీజన్స్ ఉన్నాయి సార్, అసలు ఇంత immunity లాస్ ఎందుకు అవుతుంది వీళ్ళకి?
అయితే ఒక్క ఫ్యాక్టర్ అంటూ దీనికి చెప్పలేమండి. It could be cumulative factors. అంటే పేరెంట్స్ హెల్త్ హిస్టరీ అయి ఉండొచ్చు, లేకపోతే పిల్లలు ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఏదైనా కాంప్లికేషన్స్ అయి ఉండొచ్చు సమ్ టైమ్స్, are diet habits అయి ఉండొచ్చు. పుట్టినప్పటి నుంచి పిల్లలకి ఎలాంటి డైట్ ఇస్తున్నారు, ఏంటి ఇస్తున్నారు, మదర్స్ మిల్క్ ఎంత ఇస్తున్నారు, అవన్నీ కూడా ఫ్యాక్టర్స్ యాడ్ అవుతాయి. And environmental factors. But environmental factors are mainly the triggers, they are not the cause of the problem. So if and if the body's constitution is strong, environmental factors అన్నీ కూడా మనము బాడీ ఈజీగానే ట్యాకిల్ చేస్తుంది. So primary the health should be within రావాలి. But factors could be cumulative, so we can't pin point one factor. మన చేతిలో ఉన్నది, if kids are already there, you have to primarily focus on their diet. So whole foods ఎక్కువగా యూజ్ చేయాలి, ప్రాసెస్డ్ ఫుడ్స్ తక్కువగా యూజ్ చేయాలి, షుగర్స్ ఇలాంటివి తక్కువగా వాడుతూ ఉండాలి పిల్లలకి. మెయిన్లీ హోల్ ఫుడ్స్ వాళ్ళకి అవగాహన కూడా తెప్పించాలి, ఎలాంటి ఫుడ్స్ తింటే ఎలా హెల్త్ ఉంటుంది. దానికి ఫస్ట్ పేరెంట్సే స్టార్ట్ చేయాలి, వాళ్ళు తినటం స్టార్ట్ చేయాలి హెల్తీ ఫుడ్.
అదే అప్పుడే వీళ్ళు కూడా తినడానికి
అది చూసి పిల్లలు నేర్చుకుంటారు. వీళ్ళు అలా వీక్కి టూ త్రీ టైమ్స్ బయట తింటున్నారు అనుకోండి, then kids will also get used to that type of food. So బయట ఇన్ఫ్లుయెన్సెస్ ఎలాగో ఉంటాయి కాబట్టి బయటకు వెళ్ళినప్పుడు parents at least should be able to bring them to the senses.
ఉంటాయి ఖచ్చితంగా. So sir, అంటే జనరేషన్ పరంగా చాలా మట్టుకు ఎన్నో డిసీజ్ కానివ్వండి, మనకి జనరేషన్ వైజ్గా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. లైక్ ఎవరికో ఫ్యామిలీలో ఎవరికో ఉండుంటుంది ఆస్తమా, లైక్ కొన్ని జనరేషన్స్ తర్వాత ఎవరికో ఒకళ్ళకి సిమ్టమ్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి ఎగ్జాంపుల్గా. సో ఈ immunity సిస్టమ్ పరంగా చూసుకున్నా కూడా జెనెటిక్స్గా ఏమైనా వచ్చే అవకాశం ఉంటుందా సార్?
సో కొన్ని conditions they are mainly genetics మూలంగా రావచ్చండి. కొన్ని కండిషన్స్ ఏంటంటే ఇంకా science is developed up to genetic level, but there are other factors, mainly tendencies form అవుతూ ఉంటాయి. అంటే ఒక ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఆస్తమా ఉందనుకోండి పేరెంట్స్కో లేకపోతే గ్రాండ్ పేరెంట్స్కో, so the next generation's respiratory system will be on a weaker side. So they don't have to get only asthma, they can get something like pneumonia, or they could get something like um, uh, allergic rhinitis. అంటే ఓవరాల్ రెస్పిరేటరీ సిస్టమ్ తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎటువంటి వాటికి ఎక్స్పోజ్ అవుతున్నారో దాన్ని బట్టి వాళ్ళకి వేరే కండిషన్ రావచ్చు, ఆస్మానే రావాల్సిన అవసరం లేదు. సో కాంప్రమైజ్డ్ సిస్టమ్ ఉంటుంది వాళ్ళకి కొద్దిగా. So based on their, that's why the family history is important when you're treating homeopathically. ఎందుకంటే ఆ టెండెన్సీస్ అన్నీ మేము టోటాలిటీలో యాడ్ చేసుకుని ఏది అయి ఉండొచ్చు దీంట్లో అని దాన్ని బట్టి మెడిసిన్ ట్రీట్మెంట్ ప్లాన్ చేస్తాము.
సార్, అలాగే ఇప్పుడు మీరే చూసుంటారు, చాలా మట్టుకి జనరేషన్స్లలో లైక్ చిన్న చిన్న పిల్లలకి స్పెక్ట్స్ ఉంటాయి and they can't hear clearly. And అలాగే వీళ్ళకి కొంచెం క్లైమేటిక్ చేంజ్, ఒక ముందు జనరేషన్ వాళ్ళు తట్టుకున్నారు, ఈ జనరేషన్ వాళ్ళకి కొంచెం క్లైమేటిక్ చేంజెస్ వచ్చిన సైనస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడము, కఫ్స్, కోల్డ్స్, ఫీవర్స్ చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క సమస్య ఈ జనరేషన్ వాళ్ళ కోసమే ఉన్నట్టుగా ఉంటారు. అంటే ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అయిందంటారు సార్ దీనికి?
బయట ఫ్యాక్టర్స్ని మనం పూర్తిగా కంట్రోల్ చేయలేం కాబట్టి what is going in and how you are you know reacting to outside factors మీదే react. So everything that it influences you, you need to advise your kids from the beginning that you should not be అలాంటి వాటికి త్వరగా అలవాటు పడకూడదు. సో లోపలికి వెళ్ళే ఫుడ్ గురించి ఎలాగా how they are reacting to outside factors, because external factors మూలంగా స్ట్రెస్ కూడా ఎక్కువ అవుతుంది పిల్లలకి, అండ్ the competitiveness మూలంగా కూడా ఎక్కువ స్ట్రెస్ అవుతుంది పిల్లలకి. సో ఆ కాంపిటీషన్ గురించి కూడా వాళ్ళకి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. There is competition but you don't get stressed about it, you do what you can do the best అనేది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తే బెటర్. చాలామంది పేరెంట్స్ పిల్లల్ని బాగా పుష్ చేసి ప్రెషర్ చేయటము అవన్నీ తగ్గిస్తే better.
ప్రెషర్ చేయడము.
That is also one of the factors, because they can't perform but they have to deliver the results and they will struggle in between.
So ఓవరాల్గా అంటే పేరెంట్స్ దగ్గరనే చాలా మటుకు faults
Mainly coming from parents అండి. అవుట్ సైడ్ అయితే school teachers. So school teachers కూడా అలాగే ట్రీట్ చేయాలి, ఎవరు బాగా చేయగలరు ఎవరు బాగా చేయగలరు దాన్ని బట్టి వాళ్ళకి సపరేట్గా ఇన్ఫర్మేషన్ కేటగరైజ్ చేసి ఇస్తే బెటర్.
సార్. అంటే జనరేషన్ వైజ్గానే కాకుండా ఇప్పటి పేరెంట్స్ కూడా కొంచెం హోమియోపతి పైన అవగాహన ఉండడం అండ్ అలాగే దాని గురించి తెలుసుకొని పిల్లలకి ఫీవర్ వస్తే కొంచెం ట్రై చేసి చూద్దాము ఫస్ట్ అని అంటూ ఉంటారు. కానీ ఇప్పటికీ కూడా చాలా మట్టుకి అవేర్నెస్ లేదు. అంటే హోమియోపతి పిల్లలకు కూడా వాడతారా, అది పెద్దవాళ్ళకి మాత్రమే అన్న మైండ్ సెట్తోనే పేరెంట్స్ ఉన్నారు. సో నిజంగానే పిల్లలకు వాడొచ్చా సార్ హోమియోపతి మెడిసిన్స్?
డెఫినెట్గా వాడచ్చండి. From first week of the birth you can use homeopathy.
Wow, first week.
Yeah, so you can dispense as a water dose as they growing up. Teething దగ్గర నుంచి there are remedies in homeopathy. Teething అవుతున్నక్కడి నుంచి ఏ ఒక సిమ్టమ్స్ వస్తూ ఉంటాయి పిల్లలకి, డయేరియాస్ కానీ ఫీవర్స్ కానీ, అక్కడి నుంచి రెమెడీస్ ఉన్నాయి హోమియోపతిలో పిల్లలకి వాడటానికి. So it is very safe medicine, it's a safest one of the safest medicine you can use for kids. అలాగే ఓల్డెస్ట్ పీపుల్ కూడా వాడచ్చు. So for any age, for any time there is something in homeopathy that you can use. It's one of the safest medicine అండి.
ఓకే.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.